హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేసే స్పెషల్ టేస్టీ టేస్టీ రెసిపీ వచ్చేసి తాటిగారెలు. తాటిపండు తీపి రుచిని ఎప్పుడైనా ఆస్వాదించారా? అద్భుతంగా ఉంటుందండి, మాటల్లో చెప్పలేం. తప్పకుండా ట్రై చేసి అయితే చూసేయాల్సిందే. ఈరోజు మనం చేసే ఈ తాటిగారెలు ఒక ప్రత్యేకమైన వంటకం. బయటికి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, తాటిపండు తీపి రుచితో ఈ గారెలు చాలా అద్భుతంగా ఉంటాయండి. తిన్నాము అంటే మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. ముందుగా తాటిపండును చేసుకుని గుజ్జు మొత్తం సెపరేట్ చేసుకోవాలండి. పీచు ఉంటుంది కదా, పీచు అనేది లేకుండా నీట్గా తీసుకోవాలి గుజ్జు. ఒక కప్పు తాటి గుజ్జుకి అరకప్పు బెల్లం పడుతుందండి. అరకప్పు బెల్లం వేసుకుని నీట్గా మొత్తం గుజ్జు బెల్లం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిలో కప్పున్నరైతే బియ్యం పిండి పడుతుంది. కప్పున్నర బియ్యం పిండి వేసుకుని ఉండలు అవి లేకుండా నీట్గా కలుపుకోండి. మీకు బియ్యం పిండి ఇష్టం లేదు అంటే బియ్యం పిండికి బదులుగా ఇడ్లీ నూక, ఉప్మా నూక, సుజీ రవ్వ అంటారు కదండి, అది కూడా వేసుకోవచ్చు. కానీ బియ్యం పిండి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. బయట నుంచి చూడడానికి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా వస్తాయి బియ్యపిండి వల్ల. బియ్యపిండి వేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయండి తాటిగారెలు. నూనె అనేది కూడా అస్సలు పీల్చవండి. మిగతా నూకలు వాడడం వల్ల కొంచెం నూనె అయితే పీలుస్తాయండి గారెలు. ఒకసారి బియ్యపిండితో ట్రై చేయండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది, ట్రస్ట్ మీ. చూడండి, మొత్తం పిండి అంతా కూడా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఈ నేను చూపించే విధంగా వస్తే సరిపోతుంది. ముద్దలా రావాలండి. చూస్తే ఇదిగో చూడండి, కరెక్ట్గా ఇలా వస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్గా వస్తాయండి గారెలు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా ఒక బాండి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కే వరకు కూడా మనం గారెల్ని వేయకూడదు. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ అరిటాకు కానీ తీసుకుని ముద్దలా చేసుకుని గారెల్లో ఒత్తుకోవాలండి. చూడండి, చేతికి అది అంటుకోకుండా నీట్గా ఎంత బాగా వస్తున్నాయో. మనం పిండిని కరెక్ట్గా పర్ఫెక్ట్గా కలిపితే ఇలా అయితే వచ్చేస్తాయండి మనకి. ఏ పిండితో చేసినా, ఏ నూక వేసి చేసినా ఇదే కొలత కరెక్ట్గా సరిపోతాయి. ఇడ్లీ పిండికి బదులు ఇడ్లీ నూక ఇడ్లీ నూక కాదండి, ఈ బియ్యం నూక కూడా వాడుకోవచ్చు. వేటితో చేసినా కొంచెం ఆయిల్ అది పీలుస్తూ వస్తాయి. ఇలా బియ్యం పిండితో చేస్తే అమోఘం, అద్భుతం అండి రుచి.
ఇలా గారెలా ఒత్తుకుని నీట్గా నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి ఒక్కొక్కటిగా. చూడండి ఎంత అద్భుతంగా నీట్గా వస్తున్నాయో. ఇలా వేయంగానే అస్సలు కలపకూడదండి. ఐదు నిమిషాలు అలా కలపకుండా ఉంచేసి తర్వాత ఇటు అటు తిప్పుతూ రెండు వైపులా సమానంగా వేయించాలండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ఫ్లేమ్లో ఫ్లేమ్ని హైలో కానీ లో ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టి కానీ చేయకూడదండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి. అప్పుడే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి గారెలు. లో ఫ్లేమ్లో పెట్టడం వల్ల లోపల వరకు ఉడికి బయటన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. ఫ్లేమ్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి కంపల్సరీ. ఇంత సింపుల్గా చేసేస్తున్నాం కదా అనేసి సింపుల్గా తీసుకోకండి. ఇంత సింపుల్గా చేసినా దీని రుచి అయితే అద్భుతమండి, ఆశ్చర్యపోతారు రుచిని చూసి. ఇటువంటివి చూసినప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు బాగా గుర్తొస్తూ ఉంటాయి కదండి. మీకు ఎటువంటి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయో ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు. చూడండి, అలా రెడ్ కలర్లోకి రాగానే తీసేసుకొని మిగతా పిండి ఉంది కదండి, వాటిని కూడా ఇలా గారెల్లా వేసేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా మొత్తం అన్నీ వేసుకొని రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోండి. అంతేనండి, మన ఈజీగా క్రిస్పీగా టేస్ట్గా మన తాటిగారెలు రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.